అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. అందరికీ కూడా శ్రావణ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో అయితే సూపర్ హైలైట్ శారీస్ అయితే చూపిస్తున్నాను. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి శారీస్ అనమాట. ఈ శారీస్ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మన షాప్కి రావాలి అంటే రావచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్న వచ్చి హోల్సేల్గా మీరు తీసుకెళ్ళచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ లేదా అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను ప్రెజెంట్ ఇప్పుడు వేసుకున్నాను కదా లాంగ్, ఇది అనమాట పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇది లాస్ట్ టైం కూడా తీసుకొచ్చాను, అప్పుడు చాలా వరకు కాంటాక్ట్ అయ్యారు, బట్ స్టాక్ లేకుండా ఉండే. ఈ రోజే స్టాక్ వచ్చింది, సో అందుకని ఇది చూపిస్తున్నాను అనమాట. ఇలా వచ్చేస్తుంది, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఈ రోజు కలెక్షన్ మొత్తం కూడా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇవన్నీ మువ్వలు ఇలా హ్యాంగ్ అవుతూ చాలా బాగుంటాయి. ఇలా చూడొచ్చు, హ్యాంగింగ్ అనమాట. ఇదంతా కూడా చాలా హైలైట్, మంచిగా హైలైట్ లుక్, బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి హైలైట్ లుక్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చి 2 పీకాక్స్ మోడల్, పీకాక్ కూడా కాదు, సంథింగ్ లైక్ ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి చైన్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, లాంగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా లాంగ్, ఇంత లాంగ్ వస్తుంది అనమాట. లాంగ్ లెంత్ కూడా మీరు చూడొచ్చు. ప్రైస్ అయితే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ, మైక్రో ప్లేటెడ్ అండి, సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది, చాలా క్లాసీ ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎక్సలెంట్ అండి. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ ఇప్పుడైతే నేను శారీస్ చూపిస్తున్నాను. అండ్ ఈ నెక్ పీస్ అయితే నాది, నా పర్సనల్ అండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా నా పర్సనల్. మళ్ళీ ఇవి రెండు డీటెయిల్స్ చెప్పలేదంటారు, ఇవి రెండు కూడా పర్సనల్ అండ్ డైమండ్ అనమాట. డీటెయిల్స్ ఇవ్వడం పాసిబుల్ అవ్వదు. శారీస్ వచ్చేసి ఇవి బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్. ఆన్లైన్లో ఎక్కడ చూసినా ఈ శారీసే కనిపిస్తున్నాయి, అంత ట్రెండింగ్ అండి. ఇదేంటంటే 1 2 3 4 4 కలర్స్తో వస్తుంది శారీ. నేను అది రిఫరెన్స్ పిక్ కూడా చూపిస్తాను. ఇన్ని కలర్స్ ఉన్నాయంటే చాలా బాగుందండి కలర్స్ అన్నీ కూడా. నాకు అసలు ఏ శారీ తీసుకొని డిజైన్ చేసుకొని వేసుకొని చూపించాలో అర్థం కాలేదు, అందుకనే ఇలా కళ్యాణి కాటన్ శారీ వేసుకొని <laughs> ఇవి చూపిస్తున్నాను. శారీ అయితే ఇలా వచ్చేస్తుంది, దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఒక్కసారి మీకు రిఫరెన్స్ కూడా చూపిస్తాను. ఇలా వస్తుంది అనమాట రిఫరెన్స్ వచ్చేసి మనకి చాలా బాగుంది కదా, మంచిగా హైలైట్ అవుతుంది, మంచి ట్రెండింగ్ ఉన్న శారీస్ అని చెప్పాలి. అండ్ బ్లౌజ్కి ఏంటంటే మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది, వస్తుంది అనమాట. వర్క్ వచ్చేసి హ్యాండ్ వర్క్ మంచిగా ఇలా వర్క్, కింద ఇలా స్కాల్ఫ్ కట్ కూడా వచ్చేస్తుంది. అండ్ బాడీ మొత్తం కూడా మనకి ఏంటంటే ఇలా సీక్వెన్ వర్క్ బుటీస్తో వస్తుంది. ఇది కూడా అంతే, బ్లౌజ్ కూడా మనకి ఇలా 4 కలర్స్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా మనకి ఇక్కడ ఏంటంటే గ్రీన్ కలర్ మీద మనకి మంచిగా సీక్వెన్ విత్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. ఇక్కడ స్కాలఫ్ వస్తుంది. శారీ అయితే మంచిగా జార్జెట్ క్లాత్ అండి. మనం పెట్టే బడ్జెట్కి అయితే బాగుంది అని చెప్పాలి. శారీ అయితే ఎక్సలెంట్ అని చెప్పాలి. అండ్ కట్ వర్క్తో ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. ఇలా 4 కలర్స్లో చూడండి, ఇంద్రధనుసులో రంగులాగా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది, చాలా హైలైట్ అనమాట. ఇలా 4 కలర్స్లో మంచి కలర్స్, కలర్ఫుల్గా ఉందన్నమాట శారీ వచ్చేసి. అండ్ ఇది కూడా కట్ వర్క్ కూడా ఏంటంటే ఇది మనం చేయించింది కాదు, డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చేది. కానీ ఇలా వచ్చేస్తుంది చూడొచ్చు. ఇదంతా కూడా మల్టీ కలర్స్లో వచ్చేస్తుంది. హైలైట్ అండి డిజైన్స్ కానీ శారీ కానీ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో బెస్ట్ శారీస్ అని చెప్పొచ్చు. అండ్ వీటికి లైట్గా కట్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పన్నా ఒకసారి చూడొచ్చు, ఇంత పన్నా ఉంది. నేను 5'3 హైట్ ఉన్నాను, నాకు ఈ హైట్ వైజ్ పన్నా. అండ్ ట్రాన్స్పరెంట్ కూడా చూడొచ్చు, నేను సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను. ట్రాన్స్పరెంట్ వచ్చేసి ఇంత ఉందన్నమాట. ఇలా చూడొచ్చండి. ఇలా ప్లెయిన్ శారీకి అయితే ఈ చైన్ కూడా, లాంగ్ చైన్ కూడా చాలా బాగుంది కదా, సింపుల్గా హైలైట్ లుక్ వచ్చేస్తుంది. అండ్ లుక్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది లుక్ వైజ్ అయితే అవసరం అండి. చెప్పాను కదా అన్ని కలర్స్ నచ్చాయి, ఏ కలర్ వేసుకోవాలి ఏ కలర్ వేసుకోవద్దని ఏది అర్థం కాక ఇంకా అసలు డిజైన్ చేయలేదు. దట్టు ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అండ్ వరలక్ష్మి వ్రతం ఆర్డర్స్ చాలా ఉండుండే, అన్నీ ఇవ్వాలి కదా, అది కూడా ఒక రీజను. అటు ఇటు మేనేజ్ చేయలేక డిజైన్ చేయలేదు. చాలా బాగున్నాయి అన్నమాట శారీస్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ నుంచి పింక్ షేడ్, అంటే లైట్ కలర్ నుంచి డార్క్ షేడ్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అన్నీ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి. ఎవరికి ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు. ప్రతి ఒక్కటి కూడా మీకు రిఫరెన్స్ అర్థమవుతుంది అని చెప్పి ఇలా ఫోటో చూపిస్తున్నాను. ఇలా అయితే మీకు రిఫరెన్స్ బాగా అర్థమవుతుంది, అంటే ఎలా ఉంటుంది అవుట్ఫిట్ అనేది. చాలా బాగుంది శారీ వచ్చేసి లైట్ బేబీ పింక్ నుంచి పింక్ షేడ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా పింక్ లో హ్యాండ్స్ అంతా ఇలా మంచిగా హెవీ వర్క్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి కట్ వర్క్ కూడా ఇచ్చున్నారు. అండ్ బ్లౌజ్ పీస్ బాడీ అంతా కూడా మనకి ఏంటంటే ఇలా pink and baby pink shade లో వచ్చేస్తుంది. ఇలా బుటీస్ కూడా వస్తున్నాయి. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ ఉంది, మామూలుగానే లిమిటెడ్ ఉందన్నమాట. అరౌండ్ ఒక 300 to 400 saris ఏమో ఉన్నాయండి, చాలా లిమిటెడ్ అని చెప్పాలి. కలర్స్ చూడండి ఎంత బాగుంది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి డిజైనర్ బ్లౌజ్తో వచ్చేస్తుంది. చాలా హైలైట్ ఉందన్నమాట. చూడండి లుక్ ఎంత బాగుందో కదా. అన్ని ఒక్కొక్క కలర్ తీసేసుకొని డిజైన్ చేసుకొని సింపుల్గా అలా బయటకు వెళ్ళేటప్పుడు కానీ అలాంటప్పుడు కానీ చాలా ఎలిగెంట్ ఉంటాయేమో ఇలాంటి డిజైన్ చేసుకొని వేసుకుంటే. ఇప్పుడు అనిపిస్తుంది అన్నీ ఒక్కొక్కటి తీసేసుకొని డిజైన్ చేసుకుంటే బాగుందను అని చెప్పి, అంత బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా అండి. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగోలేదు అనేది లేదు, అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి కలర్ఫుల్గా మంచి కలర్స్. అండ్ ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అని చెప్పాలి. ఇది వచ్చేసి ఆరెంజ్లో కూడా కొంచెం డిఫరెంట్ షేడ్. ఇక్కడ వచ్చేసి లైట్ పీచ్ కలర్ వచ్చేసింది, ఇక్కడ వచ్చి ఎల్లో, ఇక్కడికి వచ్చేసరికి లైట్ ఎల్లో ఇలా వచ్చేసింది అనమాట. విత్ ఆరెంజ్ బ్లౌజ్ ఇక్కడ లైట్ ఎల్లో వచ్చింది. మీకు ప్రతిదీ నేను రిఫరెన్స్ పిక్ అయితే చూపిస్తాను.
ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. మీకు కలర్స్ అర్థమవుతున్నాయి కదా, ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది, మంచిగా హైలైట్ లుక్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ స్కాలఫ్ కట్టు, ఇదంతా సీక్వెన్ విత్ థ్రెడ్ వర్క్ తోటి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ బుటీస్ వచ్చాయి కదా, ఇలా బుటీస్తో వచ్చేస్తుంది. కలర్స్ అయితే బోలెడ్ ఉన్నాయి, కలర్ కన్ఫ్యూజన్ అసలు లేదండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, చాలా యూనిక్ కలర్స్. కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చాను. ఎప్పుడు మీరు అడుగుతారు కదా సింగిల్ కలర్స్ వద్దు, ఇలా కలర్ చార్ట్ తీసుకురండి అని. ఇలా కలర్ చార్ట్ తెచ్చాను. మీకు కూడా కొంచెం కష్టం అవ్వచ్చు ఈరోజు ఏ కలర్ అనేది. అన్నీ హ్యాపీగా మీకు వీలవుతుంది అంటే అట్లీస్ట్ ఓ 2-3 శారీస్ తీసేసుకొని ఉంచుకున్నారంటే ఎక్కడికి వెళ్ళాలి అన్నా సింపుల్గా డిఫరెంట్గా డిజైన్ చేసుకొని వెళ్ళొచ్చు. ప్లెయిన్ శారీ తీసుకోవాలి అంటే ఇలా షేడెడ్లో కాస్ట్ పడుతుందండి. అలాంటిది మనకి విత్ రన్నింగ్ బ్లౌజ్ అంటే వర్క్లో బ్లౌజ్తో వచ్చేస్తుంది. చూడండి వర్క్ బ్లౌజ్తో ఎంత మంచిగా వస్తుందో, ఇలా వచ్చేస్తుంది అనమాట శారీ అయితే. అన్నీ చాలా బాగున్నాయి కదా, ఏ కలర్ అనేది అస్సలు అర్థం కావట్లేదు. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది అనేది ఒక్కసారి మాత్రం కామెంట్ చేయండి. ఎవరికి ఏ కలర్ నచ్చింది అనేది, ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మాత్రం కామెంట్ చేయండి. అన్నీ చూడండి ఎంత ప్రిటీ ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా. ప్లేట్స్ పెట్టుకుంటే అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి ఎలిగెంట్ లుక్ వస్తుంది. సింగిల్ పిన్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ప్లేట్స్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్క కలర్ వస్తుంది కదా, ఆ లుక్కే వేరు ఉంటుందండి, చాలా బాగుంటుంది. పెట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ప్లేట్స్ పెట్టుకుంటే ఎన్ని రంగులు కనిపిస్తున్నాయో కదా, ఎంత బాగుంది కలర్ఫుల్గా. ఇంకా వీడియోలో కంటే రియల్గానే కలర్స్ బాగున్నాయి, సీరియస్లీ రియల్గానే బాగున్నాయి, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ డార్క్, ఇక్కడ పీచ్ కలరు, ఇక్కడ లెమన్ ఎల్లో, ఇక్కడ లైట్ ఎల్లో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎక్సలెంట్ ఉంది. దీనికి తగ్గట్లు ఆ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, మీ దగ్గర ఏదైనా మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటే అదైనా వేసుకోవచ్చు మనం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయో, అన్ని different and unique colour combinations. మీకు ఇది కూడా చూపిస్తాను. ఇలా చూడొచ్చు, శారీ వచ్చేసి ఇలా ఫుల్ కలర్స్తో వచ్చేస్తుంది, చాలా బాగుంది. మంచిగా స్కాలఫ్ కట్తో వచ్చేస్తుంది బార్డర్కి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఇక్కడ కట్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అండ్ హ్యాండ్స్కి అంతా కూడా మంచిగా వర్క్ ఇచ్చి ఇక్కడ వచ్చేసి బూటీ ఇచ్చేసి ఉన్నారు, చాలా బాగుంది, హైలైట్. అండ్ దానికి తగ్గట్లుగానే మల్టీ కలర్, ప్రతి దానికి కూడా ఇలా మల్టీ కలర్ తోటే కట్ వర్క్ అయితే ఇచ్చున్నారు అనమాట. ప్రతి శారీ కూడా సేమ్ చేశారు, మల్టీ కలర్తో కట్ వర్క్. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి శారీస్ అని చెప్పాలి. ఎలిగెంట్, పిల్లలకి పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవాలి అన్న చాలా బాగుంటుంది. అండ్ శారీ చూడండి లుక్ వైజ్ ఎంత బాగుందో, అన్ని కలర్స్ అండి, ఒక్కదానికి మించి ఒకటి ఉన్నాయి. సింగిల్ పిన్ పెట్టుకున్నా ప్లేట్స్ పెట్టుకున్నా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అనమాట. ఇవన్నీ కలర్స్ చూడొచ్చు, చాలా ఎలిగెంట్ ఉంది. అండ్ ఇక్కడ చూడండి మీకు అర్థమవుతుంది కలర్ కాంబినేషన్ ఇలా ఉంది. ఇక్కడ ఏ డార్క్ కలర్ అయితే ఇచ్చున్నారు బ్లౌజ్కి ఆ కలర్ హ్యాండ్స్ వచ్చేలా ఇచ్చున్నారు. చాలా బాగుంది అనమాట, మంచిగా ఎలిగెంట్గా ఉంది. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ అనమాట. లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ చూడండి ఎంత మంచిగా ఉందో, మొత్తం బ్లౌజ్ ఓపెన్ చేసి హ్యాండ్స్ చూపిస్తాను చూడొచ్చు.
ఎంత మంచిగా ఉంది, ఇలా వచ్చేస్తుంది హ్యాండ్ అంతా కూడా మంచిగా, ప్రతిదీ కూడా హ్యాండ్ అంతా ఇలానే వస్తుంది. బట్ మీరు ఏంటంటే ఫుల్ శారీ ఉండేదే ఫోటో పెట్టండి, ఇలా ఓన్లీ బ్లౌజ్ పెడితే మాత్రం కష్టము. స్క్రీన్ షాట్ మళ్ళీ మిమ్మల్ని అడిగేసి మళ్ళీ మీరు పెట్టేప్పటికి స్టాక్ అయిపోయింది అనుకోండి, స్టాక్ ఎలా అయిపోతుంది అంటారు. మళ్ళీ రీస్టాక్ అయితే చెప్పలేను అసలు అవుతుందో లేదో. ఫ్రీ బుకింగ్స్ తీసుకోము, ప్రెజెంట్ ఉన్నవి మాత్రమే స్టాక్ అనేది డిస్పాచ్ చేస్తామన్నమాట. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ప్రతి ఒక్క బ్లౌజ్ చాలా హెవీగా ఎలిగెంట్ లుక్ వచ్చింది అనమాట. అండ్ శారీకి వచ్చేసి మంచిగా ఇలా స్కాలప్తో వచ్చింది, మల్టీ కలర్ స్కాలప్ తోటి. ఇది వచ్చేసి వైన్, ఇది రెడిష్ పింక్ అండి. రెడ్ పింక్ మిక్స్లో ఉంది. ఇది ఒకసారి రెడ్ లా కనిపిస్తుంది, ఒకసారి పింక్ లా కనిపిస్తుంది, కానీ రెడిష్ పింక్ ఇది. ఇక్కడ వచ్చేసి ఇది wine colour, wine with light lavender mix, brinjal అనొచ్చు వైన్ అనొచ్చు, రెండు కలర్స్ మిక్స్ లో ఉంది. చాలా బాగుంది శారీ అయితే, ఎలిగెంట్ అండి, ఎక్సలెంట్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ కదా. ఇక్కడ వచ్చేసి పీచ్ పింక్, ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్ బ్లాక్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. బ్లౌజ్కి వర్క్ కానీ అది సూపర్ అండి, చాలా హైలైట్ అనమాట. ఇలా చూడండి ఎంత బాగుందో కదా, ఈ వర్క్కే సూపర్ హైలైట్, ఎంత మంచిగా ఇచ్చున్నారు వర్క్. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ బుటీస్ రావడం కానీ అంతా సూపర్ అనమాట. దానికి తగ్గట్లుగానే శారీ కలర్ కాంబినేషన్ అది ఇంకా వేరే లెవెల్ అని చెప్పాలి. చెప్పాను కదా, ఏది మనం డిజైన్ చేసుకోవాలో నాకే అర్థం కాలేదండి, అసలు అర్థం కాలేదు ఏది తీసుకోవాలో ఏది తీసుకోవద్దు అనేది. ఇప్పుడు చూపిస్తుంటే నాకు అర్థమవుతుంది. అన్నీ ఒక్కొక్క శారీ తీసుకొని పెట్టేసుకున్నాను అనుకోండి, ఇలా షాప్కి వచ్చేటప్పుడు రోజు ఒక శారీ మార్చి మార్చి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనిపిస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచిగా ఉంటుంది. మనకేంటంటే హై కాస్ట్లో ఎక్కువ శారీస్ అంటే కష్టం, ఇలా బడ్జెట్లో ఎక్కువ శారీస్ తీసుకోవచ్చు తక్కువ బడ్జెట్లో అనమాట. చాలా బాగుంది. ఇలా వచ్చేస్తుంది కలర్ కాంబినేషన్ అయితే ఎలిగెంట్ అండి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది టూ కలర్ కాంబినేషన్స్ తోటి. ఇలా చూడండి ఈ టూ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుంది, చాలా బాగుంది కదా, ఎలిగెంట్ అండి. పర్ఫెక్ట్ వేలో వేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ అలానే ఈరోజు వీడియోలో మీకు ఏ కలర్ కాంబినేషన్ అనేది బాగా నచ్చింది అనేది కూడా ఒక కామెంట్ పెట్టండి. అంటే మీకు ఇప్పుడు ఈ లావెండర్ టు బ్రింజాల్ కదా, ఇలా లావెండర్ టు బ్రింజాల్ నచ్చింది, వీడియోలో చూపిస్తున్న కలర్స్లో ఏది నచ్చింది, లేదంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ వన్ అనేది ఒకసారి కామెంట్ పెట్టండి, చూద్దాం ఎవరికి ఏది నచ్చుతుంది అనేది. ఇంత మంచిగా ఉన్నాయి అసలు ఎవరికి ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవడమే కష్టం, అన్ని శారీస్ నచ్చేస్తాయి, అందుకని అడుగుతున్నాను. చూద్దాం, చాలా డిఫికల్ట్ ఇది. లేదంటే మీకు అన్నీ నచ్చితే అన్నీ నచ్చాయని, లేదు 3 to 4 colours నచ్చితే 3 to 4 colours నచ్చాయని కామెంట్ పెట్టండి. చూడాలి ఈరోజు మాత్రం ఎవరికి ఎన్ని కలర్స్ నచ్చుతున్నాయి అనేది. మొత్తం అన్ని శారీస్ చాలా బాగున్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. ఇలా వచ్చేస్తుంది శారీ కలర్ కాంబినేషన్. ఇక్కడ లైట్ వస్తూ ఇక్కడికి వచ్చే కొద్దిగా డార్క్ వస్తుందండి, లైట్ లావెండర్ నుంచి డార్క్ వచ్చేస్తుంది అనమాట కలర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ పర్పుల్ కలర్లో ఇచ్చేస్తున్నారు. వర్క్ అంతా కూడా హ్యాండ్స్కి మంచి డార్క్ పర్పుల్ కలర్లో ఇచ్చేసి ఇలా లైట్ వెళ్తూ బాగా లైట్ కలర్కి వచ్చేస్తుంది మీకు. ఇది మాత్రం కొంచెం లైట్ కలర్ అనేది కొంచెం అర్థం కావట్లేదు అనిపిస్తుంది, కానీ ఇక్కడ నుంచి లైట్ నుంచి కొంచెం ఇక్కడికి వచ్చేసరికి డార్క్ వచ్చేసింది. అంటే దగ్గరగా ఉండే షేడ్స్ అనమాట ఇవి, పర్టికులర్గా కొట్టినట్లు కనపడకుండా. కానీ లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది లుక్ అయితే, ఆసమ్ లుక్ అండి. అండ్ ఇలా వచ్చేస్తుంది, ఎలిగెంట్ లుక్ అనమాట. శారీ కంటే మీకు ఈ ఫోటోలోనే బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూడొచ్చు, లైట్ కలర్ ఉంది కదా, ఇలా లైట్గా వస్తూ ఇక్కడ నుంచి ఇలా డార్క్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. శారీస్కి అన్నిటికీ కూడా ఇలా స్కాలఫ్ లాగా వచ్చేసింది మనకి మంచిగా. అన్ని షేడెడ్ శారీస్ అండి, పక్కా జార్జెట్ అనమాట. క్లాత్ వచ్చేసి చాలా ఎలిగెంట్ ఉంది, చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉన్నాయన్నమాట. Thank you.